గడ్డ ఉంది కానీ గడ్డ కూడా నీళ్ళు లేవు.
దూరం నాయన, అక్కడ వెళ్ళాలి, దూరం వెళ్ళాలి. సంవత్సరం అవుతుంది తీసేసి, అలా ఉంటది, అలాగ ఉన్నాయి బొమ్మల్లాగా.
ఇలాగ తిరగడానికి కొనడానికి జనాలు వస్తే వ్యాపారానికి ఇంట్లోనే తిండికి మరి బయటకు తీసుకోవడం అంటే ఆ రేటుకే
తింటాం, తిండి సరిపోయినట్టుగా ఇద్దము మొత్తము అలాగా అమ్ముతాం.
నుండి ఏమో దిగుతాయి గోల. మరి కొంతమంది వచ్చినాయి కదా అంటే ఇలా చూస్తున్నారు. మరి నీళ్ళు అంటే దొరకడం లేదు. ఏటి దానం ఎడ దానం ఉడిసినారా ఏటి ఇప్పుడు విధాలు అయిపోతున్నారు.
ఓకే.
నీళ్ళు పంపుతామని తీసన్నారా, అది దొరకలే, పట్టాలు పోతున్నారు. ఈ నీళ్ళు గడ్డికి దూకి నీళ్ళు ఇక్కడ కొట్టుకుంది, నీళ్ళ పిల్లలు పోసుకుంటారు. నీళ్ళంటే బాత్రూమ్ కి
గడ్డ ఉంది కానీ గడ్డ కూడా నీళ్ళు లేవు.
దూరం నాయన, అక్కడ వెళ్ళాలి, దూరం వెళ్ళాలి.
దూరం.
టైంకి టైం కాదు, అది మన లోనే ఉంది. అది మా ఊరు అందరి సందాలు తీసి మేము పెట్టుకున్నాం.
Okay okay.
అది ఆ ట్యాంక్ది అయితే అది ఇచ్చారు గవర్నమెంట్ది.
ఓ, welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. అక్కడ ఒరిస్సా అండి. ఒరిస్సాలో వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం తెలుసుకుందామండి. అమ్మ దేవురు అమ్మ ఇది సిరడ, ఒరిస్సా, ఒరిస్సా, ఒరిస్సా సింగడ,
సిరడా ఒడిశా, ఒడిశా సిరడా
ఒరిస్సా సిరడ అండి. ఇది ఒరిస్సా సిరడ గ్రామం అటండి ఇది. అమ్మ మీ పేరు ఏం పేరమ్మా?
అవును
మీ పేరు?
స్వామి
స్వామి. మీదమ్మా?
ఎంతమ్మ
శాంతమ్మ. మీదమ్మా?
శైలు
శైలమ్మ
శైలమ్మ. అమ్మ మీది?
సుభద్ర జోగరు.
సుభద్ర. మీరు? జోగారు నివసిస్తున్నారండి.
స్వామి
ఇదిగోండి, ఇటువంటి ఇంట్లో నివసిస్తున్నారమ్మా.
పంటని లేడా? పంట
ఏం పండిస్తారు నాన్న ఇక్కడ పంటలు?
పండ్లు అంటే ఇలా నూలు
నూలు. నూలు.
తర్వాత దమ్ముతో ఏమొస్తే దానం పంటలు అంతే.
ఓ,
ధాన్యము నువ్వులు
నీళ్ళు దూరంతో
దాని
కొందకే.
కొండ మీద.
అదే అది చెప్పాడమే, మనం ఏం పండిస్తామో అది చెప్పాడమే.
అవును,
కొండ పంటలు ఏవే పండిస్తారు?
పసుపు నువ్వులు
పంటలు చేడు పెక్కులు కందులు తర్వాత ఇవి
ఓహో, జీడి పిక్కలు కందులు పండిస్తారా? జునుములు.
మంగళలు
ఎక్కడ ఉందా?
అవి ఎక్కడ అమ్ముతారమ్మా అవి?
అది అమ్మడం అంటే ఎవడు ఇలాగ తిరగడానికి కొనడానికి జనాలు వస్తే వ్యాపారానికి అలా అమ్ముతాం.
తింటాం, తిండికి లావేసి పండించము, అమ్మి
ఆ వేసి పండించరంట,
లావేసి పండే కొంచెం కొంచెం పండిస్తారు.
పండించుకుంటారు, వాళ్ళే తింటారు.
తిండి సరిపోయినట్టుగా
ఓ, తిండికి సరి
ఇంట్లోనే తిండికి మరి బయటకు తీసుకోవడం అంటే ఆ రేటుకే.
ఇద్దము మొత్తము అలాగా అమ్ముతాం.
అమ్ముతారు. కొంచెం కొంచెం పండిస్తారు కొండ మీదను. మీరు ఉంచుకోగా మిగతా కొంచెం కొంచెం బయటను అమ్ముతారు. ఓహో, కొంచెం కొంచెం మీరు అమ్ముతారటండి. ఏవి? జొన్న, పసుపు.
జొన్నలు అంటే ఈ సంవత్సరం జొన్నలు మాకు అలాగలేదు.
ఆహా, జొన్న లేదు.
ఈ సంవత్సరం నుండి ఏమో దిగుతాయి గోల. మరి కొంతమంది వచ్చినాయి కదా, ఎందుకంటే ఇలా చూస్తున్నారు. మరి నీళ్ళు అంటే దొరకడం లేదు.
నీళ్ళు లేవు. నీరు లేకే పంటలు.
అంటే నీళ్ళు లేక ఏటి దానం ఎడ దానం ఒడిసినారా ఏటి ఇప్పుడు అయిపోతున్నారు.
ఓకే, ధాన్యం ముడిసారు కానీ నీరు లేక పంట పండట్లేదు,
పంట పండుతుందో లేదో గ్యారంటీ లేదు, ఈ సంవత్సరం నుండి ఊడుస్తారో లేదో తెలియదు.
గ్యారంటీ లేదు. అంటే వర్షాధారమే కానీ నీరేం లేదు. వర్షం పడితే పంట పండుతుంది.
నీళ్ళు
అదండి, వర్షం పడితే పంట పండుతుంది రండి, వర్షం లేకపోతే పంట పండదని చెప్తున్నారండి వీళ్ళు.
ఆ పెద్ద చెరువు కానీ అక్కడ కట్టడం ఏంటి, బ్రిడ్జ్ వేయడం లేదు, నీళ్ళు కాయదు.
ఎక్కడ అది పైకి పెద్ద చెరువు ఉంది, ఇటు నీరు రావడానికి.
పైకి ఆపడానికి అక్కడ ఏటి లేవు.
ఓకే, నీరు అన్న ఆపడానికి అక్కడ బ్రిడ్జి కట్టాలి. ఇక్కడ కానీ చెరువు ఉంది కానీ అక్కడ కానీ నీరు ఇటు సరఫరా కాదనేసి చెప్తున్నా.
పైకి కదా నీళ్ళు ఉంటే మనకి పంట అయినా ఏ పంట అయినా పండిస్తాం.
ఓకే,
నీళ్ళు లేక పంట ఏ పండించినా పని అవు.
అంటే నీరు సదుపాయం ఉంటే ఏ పంట అయినా పండిస్తారు. అదే నీటి సదుపాయం లేదు కాబట్టి మీరు ఇప్పుడు ఏం పండించలేదు.
ఏదైనా పండించాలి.
అదండి.
పోసుకోవడానికే నీళ్ళు దొరకదు. ఇవా
స్నానం చేయడానికి నీళ్ళు దొరకవు అంటారు.
కొళాయి నీళ్ళు పంపుతామని తీసన్నారా, అది దొరకలే.
ఆహా.
సంవత్సరం అవుతుంది తీసేసి. లాగా ఉంటది, అలాగ ఉన్నాయి బొమ్మల్లాగా.
ఓ 2 సంవత్సరాలు అయినా కొళాయిలు తీస్తారు కానీ నీరు సప్లై లేదు. అదండి.
ఈ గొట్టాలు పోతున్నారు కానీ నీళ్ళు పంపలేదు.
ఓ గొట్టాలని వేస్తారు, పైపులని వేస్తారు.
అవి ఉన్నాయి పైపు
ఇదిగోండి, ఇదిగోండి, ఇవేనా?
గొట్టాలు.
ఇగో గొట్టాలు ఇవి అవండి, పైపులు వేసారు అక్కడికండి. వాటర్ సప్లై లేదు. 2 years అయ్యింది అటండి. 2 సంవత్సరాలు పైపులు వేసారు కానీ నీరు సప్లై లేదు. వేసవికాలం నీటి సంగతి ఎలాగమ్మా మీరు?
ఈ నీళ్ళు గడ్డికి చెరువుకి నీళ్ళు ఇక్కడ కొట్టుకుంది. ఆ నీళ్ళ పిల్లలు పోసుకుంటారు. నీళ్ళంటే బాత్రూమ్కి
గడ్డ ఉంది కానీ మరి గడ్డ కూడా నీళ్ళు లేవు.
దూరం నాయన, అలా అక్కడ వెళ్ళాలి, దూరం వెళ్ళాలి.
గడ్డలోను
దూరం వెళ్ళాలి. గడ్డల నీరు కూడా లేదు.
నీళ్ళు కూడా లేవు.
అంటే స్నానానికి ఇబ్బందే, స్నానానికి ఇబ్బందే, త్రాగడానికి ఇబ్బంది అనమాట.
మరేంటి?
అదండి ఇక్కడ స్నానానికి ఇబ్బంది అని చెప్తున్నారండి వీళ్ళు. స్నానం కూడా ఇబ్బంది, త్రాగడానికి కూడా ఇబ్బంది అని చెప్తున్నారు. దూరం ఉన్నదట గడ్డ అటు నీరేటండి. చెరువులు లేవు. బోర్లు ఉన్నాయా? బోర్లు
బోర్లు అంటే లేవు ఇక్కడ ప్రస్తుతానికి.
బోర్లు.
బోర్లు ఆ ఒకటే, అది గడ్డకే. ఆ గడ్డలోను కూడా నీళ్లు సరిపోవట్లేదు. పైన అలాగ ఆపేసుకొని వస్తున్నారు.
ఓ
ఆ ఏ పక్క మరి వాళ్ళు పంపిస్తారో తెలియట్లే.
అయ్యయ్యో, అంటే
అయితే మరి పొలానికంటే బోర్లు ఏటి లేవు.
బోర్లు పొలంకి లేవు, మీకు త్రాగడానికి కూడా లేవు.
అదే మరి
అయితే మరి త్రాగే నీరు ఎక్కడికి తెస్తారు? చెరువు నీళ్ళ?
ఏ తాగే నీళ్ళ? అది తాగే నీళ్ళు అయితే ఒకటే మన గవర్నమెంట్ ఇచ్చింది, అలా అక్కడ ఉంది. ఈ 2 పైపులు, ఆ 2 బోర్లు, అలా అక్కడ ఒకటి, 3
3.
అది టైం టు టైం వస్తుంది నీళ్ళు.
గవర్నమెంట్ ఇచ్చినది అంతే.
అది టైం టు టైం ఇస్తారు.
టైంకి టైం కాదు, అది మన లోన్ ఉంది. అది మాది ఆ ఊరు అందరి సందాలు తీసి మేము పెట్టుకున్నాం అది ఆ ఇది అయితే అది ఇచ్చారు గవర్నమెంట్ది.
ఓకే ఓకే. ఓ
మేము మోటార్లు అది మొత్తం సందాలు తీసుకొని మేము పెట్టుకున్నాం.
ఓహో, మోటార్స్ డబ్బులు కలెక్షన్ చేసుకొని మీరు మోటార్ అనేది, ఓహో, వీళ్ళు మోటార్లు ఏం చేస్తారటంటే కలెక్షన్ చేసుకుని వీళ్ళు మోటార్ అనేది బోర్ తీసి గవర్నమెంట్.
కలెక్షన్ చేసుకొని మోటార్లు మేము దించాం. బోర్ కాదు, బోర్ తీసినది గవర్నమెంట్. కానీ మోటార్ వాటర్ మోటారు అది మేము కలెక్షన్ తీసి 20,000, 25,000, 30,000 అయింది.
మోటార్ మీదకి రావాలంటే
ఓ 30,000 మోటార్ అనమాట మీరు కలెక్షన్ చేసి కొనుక్కున్నారనమాట.
దించినాము కింద కొనుక్కొని సప్లై చేసుకో.
కొనుక్కుని అది అనమాట ట్యాంక్ సప్లై చేసి మీరు ఇప్పుడు తాగుతున్నారనమాట.
అంతే.
అదండి, వీళ్ళు బోర్ అయితే గవర్నమెంట్ తీసింది కానీ ఈ ఊరు మొత్తం కలెక్షన్ చేసుకుని అంటే మోటార్ కొనుక్కొని
ఇబ్బందులైన మన
మీదకి రాక
మోటార్ ద్వారా అంటే ట్యాంక్ పంపించుకొని వీళ్ళు నీరు తాగుతారని చెప్పారు.
సొరలతోని ఇచ్చినారు కానీ సొరలేమో పోయింది. వర్షాకాలం వచ్చినప్పుడు అది మేఘంతోని అక్కడ కొట్టేసింది. అప్పటి నుండి అది పట్టించుకోవడం లేదు గవర్నమెంట్. ఇగో వస్తాము బాగు చేస్తాము అన్నారు కానీ రాలేదు.
సోలార్ ఇచ్చారు, సోలార్ ఇచ్చారు కానీ అది వర్షంకి పని చేయదు.
పని చేయలేదు,
అది బాగోలేదని వాళ్ళు చెప్పినా వాళ్ళు వచ్చి పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవడం లేదు.
అదండి, వీళ్ళు సోలార్ గవర్నమెంట్ ఇచ్చింది కానీ వర్షాకాలం అది పని చేయదటండి.
అది వేసినాము అది పై మోటారు.
బొంబలు
కుర్రోళ్ళు
కుర్రోళ్ళు చదువు నుండి వచ్చారు.
ఇదిగోండి జీలుగులు, అది చల్లదనం అండి.
అది జిఎస్
జీలుగు ఇది
ఎందుకంటే పూర్వం నుండి స్వల్పం అన్నం తిన్నాము.
అది పూర్వం నుంచి ఇది సప్లై చేస్తారు. ఇది చల్లదనం కదా అది.
మన తాటి సార్ ఎలాగో ఇది ఆ టైప్
అలాగే అంట. ఇది
ఇది మనమే మన అది చెక్కతోని
నేచురల్.
చెట్టు చెట్టు
పెద్ద బాటిల్లోనా.
తయారు చేస్తాము.
చెట్టు చెట్టు ద్వారా అది.
ఎప్ చెట్టు తెలిసిన ఎప్ చెట్టు ఆ చెక్కతో తయారవుతుంది అంతే.
ఓకే, అదండి.
మళ్ళీ వేరే మెడిసిన్ లేవు,
మెడిసిన్ ఏం లేదు, చెట్టు నుంచి తీస్తారు, అది చెట్టు నుంచి తీస్తారు.
ఏటి కల్తీ లేవు. ఆ చెట్టు నుంచి చేస్తాము.
సలపు చెట్టు అటండి
కొమ్మ వస్తుంది, కొమ్మ ఇలాగ వస్తుంది,
అల్లదిగో చెట్టు.
అవును.
అది.
ఇది కోస్తారు, అక్కడ ఉన్నది చెట్టు.
అచ్చా, ఎలాగమ్మా, ఎలాగ తీస్తారమ్మా ఒకసారి చెప్పు.
కొమ్మ ఉంటుంది ఇలాగా, కొమ్మ ఉంటే ఇక్కడ కోస్తారు, ఇక్కడ బిద్దుంచుతారు, బిద్దుంచి.